Hello friends, welcome back to our channel. పెళ్ళంటే ఇద్దరు మనుషుల కలయిక కాదు, రెండు కుటుంబాల కలయిక. పెళ్లి వేడుకలో వధూవరులు, వారి తల్లిదండ్రులు వివిధ ఆచారాలు పాటిస్తారు. వధూవరుల జాతకాలు చూస్తారు. అన్నీ సానుకూలంగా ఉంటే సంబంధం కలుపుకుని పెళ్లి నిశ్చయిస్తారు. పెళ్లి రోజు వరుడు వధువు కాళ్లకు మెట్టెలు తొడగడం, మెడలో తాడు కట్టడం వంటి ఆచారాలు పాటిస్తాడు. ప్రేమ, ఐక్యత, నిబద్ధతను ఎక్స్ప్రెస్ చేయడానికి ఇలాంటి వివాహ ఆచారాలను అన్ని ప్రాంతాల్లో ఫాలో అవుతుంటారు. అయితే కొన్ని కల్చర్స్ని బట్టి ఈ ఆచారాలు మారుతూ ఉంటాయి. కొందరు ప్రజలు చాలా వింత ట్రెడిషన్స్ ఫాలో అవుతుంటారు. సరదా ఆచారాలు కూడా పెళ్లిలో ఒక భాగంగా ఉంటాయి. అలాంటి కొన్ని వింత వివాహ ఆచారాల గురించి తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కెన్యాలోని మాసాయి సంస్కృతిలో వధువు తండ్రి ఆమె తల, ఛాతీపై ఉమ్మి వేస్తారు. బ్లెస్సింగ్స్కి బదులుగా ఇలా చేయడం మిగతా ప్రపంచానికి చాలా విడ్డూరంగా అనిపించవచ్చు. మనకు ఇది చాలా అసహ్యకరంగా అనిపించినా మాసాయి ప్రజలు మాత్రం దీనిని గౌరవం, అదృష్టం తెచ్చిపెట్టే ఒక చర్యగా పరిగణిస్తారు. భారతీయ వివాహాలలో వధువు కుటుంబ సభ్యులు వరుడి బూట్లను దాచిపెడతారు. వారు వాటిని దొంగలించినట్లు నటిస్తారు. తిరిగి ఇవ్వడానికి దానికి బదులుగా మనీ లేదా ఇతర ర్యాన్సమ్ను డిమాండ్ చేస్తారు. ఇలా తిరిగి అడిగేవారు నవ్వమని వరుణ్ణి అడగవచ్చు, లేదంటే స్వీట్లు లేదా కొంత డబ్బు వంటి వరుణ్ణి సరదాగా స్వాగతించేందుకు ఇలా చేస్తారు. కొంచెం సవాలుతో కూడిన ఈ చిలిపి పనితో వరుడు తెలివిని పరీక్షిస్తారు. వివాహ వేడుకల్లో ఈ ఆచారం నవ్వులు పూయిస్తుంది. సాధారణంగా పెళ్లిలో కొంతమంది దంపతులు కేక్ కట్ చేస్తారు. కానీ జర్మనీలో కేక్కి బదులుగా చెక్కలు కట్ చేస్తారు. కొంతమంది వధూవరులు రంపం పట్టుకుని సగానికి ఒక కర్రను కోస్తారు. ఏ అడ్డంకినైనా కలిసి ఎదుర్కోవడానికి బలంగా ఉన్నామని ఈ చర్య ద్వారా తెలియజేస్తారు. దేన్నైనా ఫేస్ చేయగల సామర్థ్యం ఉందని చెప్పడమే ఈ లాగ్ కటింగ్లో పరమార్థం. చైనాలోని తుజియా వివాహాల్లోని ఒక ఆచారం ప్రకారం వధువు కన్నీళ్లు ధారాళంగా కార్చుతుంది. వెడ్డింగ్ డే ముందు వధువు ఈ పని చేస్తుంది, కానీ బాధతో కాదు. ఆమె కుటుంబం పట్ల గౌరవం చూపడం, మంచి చెడు అన్ని రకాల భావాలను విడుదల చేయడానికి ప్రత్యేక సాంప్రదాయాన్ని పాటిస్తుంది. చైనాలోని తుజియా వివాహాలలో ఒక ప్రత్యేకమైన సాంప్రదాయం వధువులకు పెళ్లి రోజుకు సిద్ధం చేస్తుంది. పెళ్లికి ముందు ఒక నెల వరకు వధువు రోజు ఒక గంట ప్రాక్టీస్ చేస్తూ ఏడుస్తూ ఉంటుంది. కానీ ఇవి బాధతో వచ్చే కన్నీళ్లు కాదు, ఇవి హ్యాపీ టీయర్స్. ఇలా చేయడం వల్ల వధువు దురదృష్ట దూరం అవుతుందని, ఆమె వైవాహిక జీవితంలో సాఫీగా సాగిపోతుందని నమ్ముతారు. ఆఫ్రికన్ అమెరికన్ వివాహాలలో జంపింగ్ the broom అనే ఓ వింత ఆచారం ఉంది. బానిసత్వం ఉన్న రోజుల్లో చీపురులు స్వేచ్ఛకు సింబల్గా నిలిచాయి. పెళ్లిలో చట్టబద్ధం కాని పాత రోజులను ఊడ్చేసి కొత్త చాప్టర్ను లైఫ్లోకి ఆహ్వానిద్దామని అప్పట్లో చెప్పుకునేవారు. చీపురులపై నుంచి దూకడం అంటే బానిసత్వం నుంచి విముక్తి పొందడమని అర్థం వచ్చేది. నేడు దీనిని ప్రేమ, కొత్త ప్రారంభాలను జరుపుకోవడానికి పాటిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.